గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ Pawan Kalyan గారికి, గౌరవ కేంద్ర మంత్రి శ్రీ పెమ్మసాని గారికి, శ్రీ మానవ వనరుల శాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారికి, నారాయణ గారికి, కేంద్ర ప్రభుత్వ ప్రతినిధులుగా బ్యాంకింగ్ వ్యవస్థ నుంచి విచ్చేసినటువంటి చైర్మన్లకు, ఎండీలకు, బ్యాంకింగ్ కార్యదర్శి గారికి, చీఫ్ సెక్రటరీ గారికి, విచ్చేసినటువంటి పెద్దలకు హృదయపూర్వక నమస్కారం. Madam, with all with all the humbleness and gratefulness and gratitude, I would like to begin my speech for what you have done to the state. మీరు ఒక మర్చిపోలేనటువంటి పరిస్థితుల్లో ప్రారంభమైంది మా ప్రభుత్వం నడక. ఐసీయూలో ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అని చంద్రబాబు నాయుడు గారి ఎక్స్పీరియన్స్కి, మీరు అక్కడి నుంచి అందిస్తున్నటువంటి సహకారానికి, Narendra Modi గారి ప్రభుత్వానికి ఈ రాష్ట్రం తరఫున హృదయపూర్వకంగా రుణపడి ఉంటామనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేయాలనుకుంటున్నాను మేడం. ఇవాళ మీరు రావడం కాదు మేడం, మీతో పాటు దేశ ఆర్థిక వ్యవస్థను మొత్తం తీసుకొచ్చారు. ఇక్కడ ఉన్న వాళ్ళని ఒక్కొక్కరిని చూస్తూ ఉంటే వాళ్ళ అపాయింట్మెంట్ల కోసమే దాదాపు ఎంతోమంది వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితులు వచ్చేవి. The great State Bank, the great Union Bank of India, Bank of Baroda, the Canara Bank, the Bank of India, Indian Bank, Central Bank of India, NABARD, Andhra Pradesh Grameena Bank, State Cooperative Bank, Punjab National Bank, Indian Overseas Bank, I D I Bank Limited, and the largest investor L I C of India and the New India Assurance Company. దేశ ఆర్థిక వ్యవస్థ మొత్తం ఈరోజు బొంబాయిలో లేదు, అమరావతిలో ఉంది అనడానికి ఇంతకన్నా మీరు మాకిస్తున్నటువంటి సపోర్ట్కి ఇంతకన్నా వేరే ఏం ఎగ్జాంపుల్ అవసరం లేదు madam. With all the wholeheartedness you have been supporting us and we shall be ever grateful to you. నా స్పీచ్లోకి వెళ్ళే ముందు వారితో నాకున్నటువంటి ఒక సంవత్సరంలో నా అనుభవాలను రెండు పంచుకోవాలనుకుంటున్నాను. నేను రాజకీయాల్లో నలభై సంవత్సరాలుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారితో ప్రతిరోజు నేర్చుకుంటూనే ఉన్నా. మేడం గారిని కలిసే మొదటి రోజుల్లో చాలామంది చెప్పారు, she a tough lady. Yes, she tough, she tough. ఇంట్లో అమ్మ కూడా అంతే కఠినంగా ఉంటుంది. మన ఇంట్లో ఆ కఠినంగా అమ్మ లేకపోతే మనం ఇట్లా తయారైండే వాళ్ళం కాదు. అడిగినవన్నీ అమ్మ కొనివ్వదు, అడిగినవన్నీ అమ్మ ఇవ్వదు మన చేతికి. ప్రతిరోజు ఐస్ క్రీమ్లు ఇవ్వదు, ప్రతిరోజు బట్టలు ఇవ్వదు, ప్రతిరోజు మనం చేయాల్సినవి చేది. ఏది అవసరమో ఎప్పుడు అవసరమో అప్పుడే ఇస్తుంది తల్లి. అలాంటి అమ్మతనాన్ని ఆమెలో చూశాను నేను.
If she is tough, yes, she is really tough. If it is not in the interest of the state, if it is not in the interest of the people, it is not interest of the financial discipline, she is tough. కోపం ఎక్కువ అంటారు. Madam, I'm taking liberty, please. కోపం ఎక్కువ అంటారు. ఎస్, టైం వేస్ట్ చేయడం అంటే ఆమె కోపం ఎక్కువ. ఎవరైనా టైం తీసుకుంటే, if she gives a time, amazing. నలభై సంవత్సరాల్లో చాలామందిని చూశాను నేను. She comes thoroughly prepared. మనం ఏ సమస్యతో వెళ్తున్నాం ముందు అడుగుతారు, ఇచ్చిన తర్వాత అసలు పాసిబుల్ సొల్యూషన్స్తో వస్తారు. And she expect the same homework from us. If we don't do that homework, I think she is right. ఆ కోపం ఉండడం అవసరం, ఎందుకంటే ఇంత పెద్ద భారతదేశ వ్యవస్థలో ప్రతి క్షణం కూడా విలువైనటువంటిదే. ఆ సమయం విలువ తెలిసిన వ్యక్తిగా ఆమె చూపించేటువంటి కోపాన్ని అర్థం చేసుకోవాలనేటువంటిది నేను ఈ దేశాన్ని కోరుతా ఉన్నాను. అండ్ the kind of నేను ఒక్క పోలవరం మీద వెళ్తే మేడంకి పోలవరం గురించి అంత ఎక్కువ ఏం తెలిసి ఉంటుందిలే అనుకున్న ఫస్ట్ మీటింగ్కి వెళ్ళాను. Madam, it I was shocked the kind of details she has on the Polavaram subject. ప్రతి సబ్జెక్ట్లోనే అట్లా ఏ కమ్యూనికేషన్ ఎప్పటి నుంచి స్టేట్ నుంచి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి వచ్చింది, what is the government of India response to it, what is ministry of water response water resources to it, what did the finance. She has the thorough understanding of the issue and she comes prepared like that, and she expects us to prepare like that. And we are, madam, we are trained with Chandrababu Naidu garu. We also do our homework before coming to you, ma'am. But still, there's a lot to learn from you. Every time we come, we learn a new thing. In fact, మీరు టఫ్ అంటే మేము అనుకునే వాళ్ళం, మేము పెరిగినటువంటి రాజకీయ వాతావరణంలో మా స్కూల్ హెడ్ మాస్టర్ కూడా చాలా టఫ్ అని. ప్రతిరోజు మామూలుగా స్కూల్ పిల్లలకి క్వార్టర్లీ ఎగ్జామ్స్ ఉంటాయి, హాఫ్ ఇయర్లో ఉంటాయి, ఇయర్లో ఉంటాయి. మా ముఖ్యమంత్రి గారి దగ్గర ప్రతిరోజు మాకు పరీక్షే. Every day is a test. మేము అనుకునే వాళ్ళం డే స్కాలర్స్గా ఉన్న మా పరిస్థితి ఇట్లా ఉంటే ఇంట్లో ఉన్న లోకేష్ గారికి పట్ల ఇంకెంత టఫ్గా ఉంటారు అనేటువంటిది. Yes, we are seeing the result. Are we not seeing the result Lokesh గారిలో? Every day we see that improvement coming up. We see the change, transformation, how he is coping up, how he is building up himself. That is the leadership of our Chandrababu Naidu garu. With these words, madam, the way మీరు ఈ డబుల్ ఇంజన్ సర్కార్కి ఇంధనం ధనమే, ఆ ధనం వెనకుండి నడిపిస్తున్నటువంటి సీతారామన్ గారే. ఈరోజు మోడీ గారి నేతృత్వంలో ఈ దేశంలో అద్భుతాలు జరుగుతూ ఉన్నాయని వందల వందే భారత్లు వస్తూ ఉన్నాయన్న, కనీ విని ఎరుగని రీతిలో నార్త్ ఈస్ట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కారిడార్లు జరుగుతూ ఉన్నాయన్న, డిఫెన్స్ రంగంలో అద్భుతాలు జరుగుతూ ఉన్నాయనుకున్నా కూడా, దేశం మొత్తం మీద కూడా ఇటు రైల్వే నెట్వర్క్, రోడ్ నెట్వర్క్ పెరుగుతూ ఉంది అనుకున్నా కూడా, హాస్పిటల్స్, స్కూల్స్కి సపోర్ట్ పెరుగుతూ ఉంది అనుకున్నా కూడా, ఇవన్నీ కూడా Narendra Modi గారి ఆలోచనలకి సాధ్యం రూపకల్పన ఆయన చేస్తే ఆచరణ రూపం ఇస్తున్నటువంటి సీతారామన్ గారికి ఈ దేశం కూడా గుర్తుపెట్టుకునేటువంటి సేవలు అందిస్తూ ఉన్నారు ఆవిడ అనేటువంటిది గుర్తు చేస్తూ ఉన్నా. ఆవిడ ఎట్లా పనిచేస్తారంటానికి ఒకటి ఎగ్జాంపుల్, ఒక క్షణం వేస్ట్ చేయరు అంటానికి జిఎస్టీ రిఫార్మ్స్ అని మొన్న ప్రధానమంత్రి గారు అనౌన్స్ చేశారు. ఒక నెలలో ఇంప్లిమెంట్ చేస్తామంటే నాకున్నటువంటి అవగాహనతో నేను అనుకున్నా ఇది కనీసం ఆరు నెలలు పడుతుంది, ఒక నెలలో ఎట్లా చేయగలుగుతారు అని ఇంప్లిమెంట్ చేసి చూపించారు. ఆ తర్వాత వెళ్ళి అడిగాను, మేడం ఇది ఎట్లా సాధ్యమైంది, ఎట్లా చేయగలిగారు అని అంటే, the day I completed my budget I started the same day evening my preparation on G S T అని. That shows her commitment towards the nation. ఒక మార్పు తేవాలి అని అంటే ఒక అయిపోయిందిలే బడ్జెట్ అని రిలాక్స్ అవ్వకుండా అదే రోజు సాయంత్రం జిఎస్టీ మీటింగ్ పెట్టుకుని ఆరు నెలలు హోంవర్క్ చేసి ఒక అద్భుతమైనటువంటి రిఫార్మ్ ఈ దేశంలో తీసుకొచ్చారు. జిఎస్టీని ఇంప్లిమెంట్ చేయాలా లేదా అన్నటువంటిది గత ప్రభుత్వం పది సంవత్సరాలు కొట్టుమిట్టాడితే, ఈ ప్రభుత్వం Narendra Modi గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత జిఎస్టీ ఇంప్లిమెంట్ కావడం, జిఎస్టీలో మార్పులు తీసుకురావడం, సరళీకృతం చేయడం అన్నీ కూడా చేయగలిగారు అంటే ఈ దేశం పట్ల, ప్రజల పట్ల ఉన్న చిత్తశుద్ధి ఈ ప్రభుత్వానికి ఎటువంటిది అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. దాన్ని వెనకుండి నడిపిస్తున్నటువంటి మేడం గారి కృషిని కూడా మనం అందరం కూడా గుర్తించాలనేటువంటిది నేను చెప్తా ఉన్నాం. వారికి ఒక ప్రత్యేకమైనటువంటి శైలి ఉంది. నార్మల్గా బడ్జెట్ స్పీచ్లు అంటే చాలా బోరింగ్గా ఉంటాయి, కానీ ఆ బడ్జెట్ స్పీచ్ను కూడా ఆసక్తికరంగా చెప్పగలరు ఆమె. ఆమె చేసే రాజకీయ ప్రసంగాలు అయితే వి ఈగర్లీ వెయిట్, because ఆమె రిటార్ట్స్, ప్రతిపక్షం చేసేటువంటి అసత్య ఆరోపణల పట్ల ఆమె ఇచ్చే sharp retorts are a good learning ground for all the young poli aspiring politicians అనేటువంటిది నేను చెప్పగలుగుతాను. అది ఎప్పుడు వస్తుంది అంటే విషయం పట్ల సంపూర్ణమైనటువంటి అవగాహన ఉన్నప్పుడు మాత్రమే వస్తుంది అనేటువంటిది కూడా చెప్తా ఉన్నాం. ఈరోజు దేశం ఒకప్పుడు పదకొండవ స్థానంలో ఉన్నటువంటి ఆర్థిక శక్తి ఈరోజు నాలుగవ స్థానాన్ని నుంచి మూడవ స్థానానికి ఎదిగే క్రమంలో తయారవుతూ ఉందని అంటే it's the greatest times we are living అని మా ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్తా ఉంటారు. దాన్ని వెనకుండి నడిపిస్తున్నటువంటి Narendra Modi గారు, మరి ఆర్థిక శాఖ దీనికి ప్రధానమైనటువంటి కారణం అనేటువంటిది కూడా మనం గుర్తుంచుకోవాలనేటువంటిది తెలియజేసుకుంటూ, ఈరోజు ఎంతో కీలకమైనటువంటి బ్యాంకుల్ని మనం ఈరోజు నేను ఇందాక చెప్పినట్టు పన్నెండు బ్యాంకులను తీసుకొచ్చారు. పోలవరం నడుస్తోందంటే సపోర్ట్ చేస్తున్నారు, అమరావతి సపోర్ట్ చేస్తు నడుస్తోందంటే సపోర్ట్ చేస్తున్నారు, విశాఖ ఉక్కు కష్టాల్లో ఉంది అని అంటే సపోర్ట్ చేశారు. ఏ సమస్యతో వెళ్ళినా కూడా మేడం మా పట్ల ఒక పాజిటివ్ యాటిట్యూడ్, మా పట్లనే కాదు. నేను ఇందాక చెప్పాను, ఫస్ట్ జిఎస్టీ మీటింగ్లో ఒకటే చెప్పి క్లోజ్ చేస్తాను. ఫస్ట్ జిఎస్టీ మీటింగ్లో లంచ్ టైంలో ఉంటే నేను Telangana ఫైనాన్స్ మినిస్టర్ ఒక దగ్గర ఉంటే ఇద్దరి దగ్గరకు వచ్చాము. ఒక మాట చెప్పారు, చిన్న చిన్న సమస్యల పట్ల భేషజాలకు పోవద్దండి, పంతాలకు పోవద్దండి, పట్టింపులకు పోవద్దండి, పరిష్కారం చేసుకోండి, ఇద్దరు ఎదిగే అవకాశం ఉంది అనేటువంటి చెప్తూ ఈరోజు ఈరోజు ప్రధానంగా మీరు ఈ సమస్యని పరిష్కరించుకోండి అని అంటే ఒక తల్లి ఒక బాల్ కోసం ఇద్దరు కొట్లాడితే ఎట్లా ఇబ్బంది పడతారో, అరే నీకు ఆ బాల్ ఇస్తాను, నువ్వు ఈ బ్యాట్ తీసుకొని రెండు రాష్ట్రాల సమస్యని పరిష్కారం చేశారు. సో ప్రతి నిమిషం కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో Narendra Modi గారి ఆలోచనలు అక్కడ ఇంప్లిమెంట్ అవుతున్నాయి. ఇక్కడ Chandrababu Naidu గారి నేతృత్వంలో ఇన్ని అభివృద్ధి పథకాల్ని, సంక్షేమ పథకాల్ని మాకు అందించగలుగుతున్నారు అని అనుకుంటా ఉంటే కేవలం ఇవాళ ఎన్డీఏకు ప్రజలు వేసినటువంటి ఓటు అనేటువంటి తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.